శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 6వ అధ్యాయం ధ్యానయోగంలోని 19వ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ యదా దీపో నివాతస్థో నేం గతే సోపమా స్మృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. భావం: వాయు ప్రసారము లేని చోట నిశ్చలముగా నుండు దీపము వలె యోగికి వశమయ్యున్న చిత్తము పరమాత్మ ధ్యానమున నిమగ్నమై ఉన్నప్పుడు నిర్వికారముగా నిశ్చలముగా నుండును. ఈ శ్లోక వివరణ: ఎక్కువగా గాలి లేని చోట దీపం ఏ ప్రకారంగా నిశ్చలంగా కదలకుండా వెలుగుతుందో అలాగే ధ్యానంలో ఉన్న యోగి అదుపులో ఉన్న మనస్సు ఎటువంటి వికారములు లేకుండా నిశ్చలంగా నిర్మలంగా ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికెను.